సీతారామపురం మండలం బసినేనిపల్లికి చెందిన మంజుల పురిటి నొప్పులతో ఉదయగిరి ఆసుపత్రిలో చేరారు. ఈ క్రమంలో రాత్రి 12 గంటల సమయంలో నొప్పులు ఎక్కువ కావడంతో రాత్రి విధులు నిర్వహిస్తున్న డ్యూటీ డాక్టర్ ఠాగూర్ను పిలిచినా రాలేదని అక్కడే ఉన్న నర్సులు డెలివరీ చేసిన తర్వాత డాక్టర్ వచ్చి బిడ్డను పరిశీలించారన్నారు. అయితే అప్పటికే ఆ బిడ్డకు హార్ట్ బీట్ తక్కువగా ఉండటంతో సిపిఆర్ చేసినప్పటికీ బిడ్డ మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. దీంతో డాక్టర్ ఠాగూర్ నిర్లక్ష్యంతోనే తమ బిడ్డ మృతి చెందారని కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బిడ్డ మృతికి గల కారణాలపై దర్యాప్తు చేపట్టారు.
ఊరకలే కాదమ్మా, వీడియో కాల్ అని చెప్పి.
ఆ.
రమ్మను గారు
ఉమ్?
నిన్న
నిన్న ఎన్ని గంటలకు వచ్చారు?
9కి.
9కి ఉదయమా? ఆ.
ఆ పాప నొప్పులు పొద్దున్నే 9:15కి వచ్చాము మేము ఇక్కడికి. ఇక్కడికి వచ్చినప్పుడు నర్స్ కాడికి పోయి ఓబీ తీసుకున్నాము. తీసుకున్నాక ఆయన డాక్టరు స్నానంకి వెళ్ళాడు అని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడారు. అటు ఇటా కేసు వచ్చింది, డెలివరీ కేసు అంటే సరే అడ్మిట్ చేసుకున్నామా అని చెప్పారు. వాళ్ళు ఏం చేశారంటే అన్నీ రాసుకున్నారు. రాసుకొని ఇంకా బెడ్కి చేర్చారు. చేర్చినాక ఆయన 11 గంటలకు వచ్చారు చూసేదానికని. అమ్మాయిని చూసేదానికి వస్తే రిపోర్ట్లన్నీ చూసి, సరే ఈ రిపోర్ట్లు నేను నార్మల్ అవుతుంది, సాయంత్రం లోపల అవుతుంది అని చెప్పారు. సరేనని మేము అనుకొని మళ్ళీ కాసేపు అయినాక ఆయన అడిగాం, ఆత్మకూరు మేము ఇంతకుముందు ఆత్మకూరులో చూపించాము ఆ పాపని, మేము ఆత్మకూరుకి మాకు రాసిస్తే మేము అక్కడికే పోయి చూపించుకుంటామని చెప్పాం. అయితే సార్ ఒప్పుకోలే, లేదు ఇక్కడ నార్మల్ చేస్తాము ఠాగూర్ సార్ నార్మల్ చేస్తామని చెప్పి ఆయన ఈడే ఉంచుకున్నాడు.
ఉమ్. ఉమ్.
సరేనని చెప్పి మేము కూడా ఓపికతో అట్టే ఉన్నాము. 7 గంటలకే మమ్మల్ని వచ్చి ఒకసారి నర్సు అంటే టైం టైంకి వచ్చేసి నర్సు చూస్తూనే ఉన్నది, చూసి చెక్ చేసి పోతా ఉన్నది. అంటే ఇంకా ఉమ్మ నిలబడలేదు, వెయిట్ చేయాలి, ఇంకా కానిపోయేదానికి టైం ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఉమ్.
సరేనని మేము కూడా అట్టే ఉన్నాము.
ఉమ్.
7 గంటలకు వచ్చారు. 7 గంటలకు వచ్చినప్పుడు సిస్టర్ ఆమె పగులు డ్యూటీ చేస్తుంది, ఆమె వచ్చింది, ఆమె పేరు నాకు తెలీదు.
ఉమ్. ఉమ్.
ఆమె వస్తే ఆమెతో మాట్లాడుతా ఇంకా ఆమె చూశారు, ఉమ్మ నీళ్ళు పడుతున్నాయా లేదా అని చెప్పి చెక్ చేశారు.
ఉమ్.
ఆడ పడలేదులే అని అన్నారు. అంతకుముందు ఒకసారి మేము తీసుకుని వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నడుస్తూ ఉంటే ఉమ్మ నీళ్ళు పడతా ఉన్నాయి. దాని డౌట్తో మేము పోయి నర్సుకు చెప్పాం, ఇటు ఉమ్మ నీళ్ళు పడుతున్నాయి ఒకసారి వచ్చి చెక్ చేస్తే బాగుంటుందని చెప్పి. అంటే సరే చేస్తామని అంటే దానికి కూడా నర్సుని తిట్టాడు, ఎవరు చెప్పింది నీకు ఉమ్మ నీళ్ళు పోతున్నాయి అని చెప్పి నర్సుని ఆయన తిట్టాడు.
ఉమ్.
తిట్టినా కూడా సరేలే అని చెప్పి మేము అట్టే ఉన్నాం. మళ్ళీ ఒకసారి పోయి మా ఇంటి ఆయన పోయి ఒకసారి అడిగాడు, ఇట ఆత్మకూరు రాసిస్తే మేము వెళ్తాం ఠాగూర్ సార్కి చెప్పారు.
ఉమ్. ఏమన్నారు దానికి?
పోయి ఏమనలేదంట ఆయన, లేదు నార్మల్ అయింది నేను చూస్తాను, నేనే డెలివరీ చేస్తానని చెప్పి అన్నాడంట.
ఏం?
ఆమె అన్నాక ఇంకా ఆ పాపకి పెయిన్స్ ఎక్కువ అయిపోయినాయి.
ఉమ్. ఉమ్.
పెయిన్స్ ఎక్కువైనాక 10 o'clock 10 గంటలకు అటు తీసుకొని వెళ్ళారు. తీసుకొని అయితే 12:14కి డెలివరీ అయింది ఆ పాపకి.
ఉమ్.
అంటే అప్పుడు నర్సులు చేశారు.
చేసింది ఎవరు అప్పుడు? ఉమ్.
డాక్టర్స్కి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తలా, 2-3 సార్లు చేశారు, ఎత్తలేదు.
ఉమ్.
రూమ్కి వచ్చి తలుపులు తట్టినా ఆయన తలుపు తీయ.
ఉమ్.
తీరా బాబు డెలివరీ అయినాక ఆ బాబుకి అంటే ఇంకా గుండె బీట్స్ అందలేదని నెలక అప్పుడు వచ్చాడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు వచ్చి సిబిఐ చేస్తా అన్నాడు.
ఉమ్.
అప్పటికి పానం వెళ్ళిపోయింది. లేదు.
ఇంకా బాబు బయటకు వచ్చిన తర్వాత కూడా అప్పుడు తలుపు తీయలే.
తీయలేదంట.
ఫోన్ చేశాడా?
ఫోన్ చేసిండ్రు, ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ తీయలే.
ఆ, ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ ఉమ్.
అసలు బాబు ఇట్లా అయింది కానీ చెప్పలేదంట.
చెప్పలే మాకు.
అంబులెన్స్ ఆయన డ్రైవర్ ఆయన చెప్పినంత వరకు.
అంబులెన్స్ డ్రైవర్ వచ్చి లేడు బాబు అని ఆయన చెప్పేసరికి మాకు తెలిసింది. అప్పుడు దాకా డాక్టర్ కూడా చెప్పలే, నర్సులు చెప్పలే బాబు లేడని సంగతి.
ఉమ్.
అంబులెన్స్ డాక్టర్ వచ్చి చెప్పేసరికి మాకు తెలిసింది.
ఉమ్. ఎన్ని గంటలకు వచ్చారు నర్సులు?
వాళ్ళు 9, 10:30 ఆ టైంలో వచ్చిండ్రు.
ఉమ్. చేసింది వాళ్ళేనా?
వాళ్ళే.
డాక్టర్ చేయకుండా నర్సులు చేశారు డెలివరీ.
నర్సులు ఇద్దరు చేసిండ్రు.
ఉమ్.
వాళ్ళ వల్ల కాక మళ్ళీ డాక్టర్ వచ్చి ఇదో ఒక సిస్టర్ వచ్చి తలుపు తడితే లేలే డాక్టర్.
ఉమ్.
ఆహా, బిడ్డ మళ్ళీ బయట వచ్చి బిడ్డ బయట పడ్డ తర్వాత అప్పుడు డాక్టర్ ఇంకొక సిస్టర్ వచ్చింది. ఆమె ఫోన్ చేసేసరికి డాక్టర్ వచ్చిండు.
ఉమ్. ఎన్ని గంటలకు వచ్చారు?
డాక్టర్ వచ్చిందా 12 టైంలో వచ్చిండ్రు.
ఆ టైంలో అప్పటికే చనిపోయిందా?
12:14 నిమిషాలకు ఆ బాబు 12:14,
ఎన్ని గంటలకి?
12:14.
12:14 పుట్టింది.
ఆహా.